మాజీ మంత్రి ఈ Peddi Reddy బీఆర్ఎస్ కు రాజీనామా చేశారు. పార్టీ సంస్థాగత నిర్మాణం అలాగే రాజకీయాలపై సుదీర్ఘ అనుభవం ఉన్న తనకు పార్టీలో సముచిత గౌరవం లభించలేదని ఆరోపిస్తూ పార్టీకి గుడ్ బై చెప్పినట్లుగా వెల్లడించారు. ఆయన మనోభావాలు, ఆత్మగౌరవం దెబ్బతినే విధంగా వ్యవహరించడంతో పాటు అధిష్టానం వైఖరి నచ్చక బీఆర్ఎస్ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్లుగా వెల్లడించారు. రైట్, ఇదే విషయానికి సంబంధించి మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు.
సౌజన్య, కొద్దిసేపటి క్రితం బీఆర్ఎస్ పార్టీకి మాజీ మంత్రి Enugala Peddi Reddy రాజీనామా చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా రాజీనామాకు సంబంధించి తనకు పార్టీలో సముచిత స్థానం లేదు, అదేవిధంగా ఆత్మగౌరవం దెబ్బతిందని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత ఒక్కొక్క నాయకుడు కూడా వెళ్లిపోతున్నటువంటి క్రమంలోనే ఇప్పుడు Enugala Peddi Reddy కూడా వెళ్లిపోవడం జరిగింది. గతంలో హుజూరాబాద్ ఉప ఎన్నికల సందర్భంగా తనకు టికెట్ ఇస్తారని చెప్పేసి పిలిపించి ఆ తర్వాత టికెట్ ఇవ్వకుండా పోటీ చేసినటువంటి అభ్యర్థికి గెలుపుకు సహకరించాలని చెప్తే తను చిత్తశుద్ధితో పనిచేశానని చెప్పేసి చెప్పడం జరిగింది. జూలై 27, 2001న పార్టీలో చేరినటువంటి తాను ఇప్పటి వరకు కూడా నిర్మాణ పరంగా కానీ సంస్థాగత అంశాలపైన కానీ రాజకీయ సుదీర్ఘ అనుభవం ఉన్నప్పుడు తనకు ఎటువంటి బాధ్యతలు కూడా అప్పచెప్పలేదు. తనకు తన మనోభావాలు, ఆత్మగౌరవం దెబ్బతినేటువంటి విధంగా పార్టీ వ్యవహరించిందని చెప్పేసి చెప్తూ కారణాలు చెప్తూ తను రాజీనామా చేయడం జరిగింది. ఇప్పటి వరకు తనకు అవకాశం ఇచ్చినటువంటి kcr కావచ్చు, పార్టీ నేతలు కావచ్చు, 30 నెలల పాటు తన పార్టీలో పనిచేసినప్పుడు సహకరించిన ప్రతి ఒక్కరికి తను ధన్యవాదాలు చెప్తున్నా అని చెప్పేసి కూడా చెప్తూ ఒక లేఖను kcr కు రాసి పంపడం జరిగింది. Soujanya.
Right, thank you Raju.